అందరికీ హర్ హర్ మహాదేవ్. దక్షిణ తెలంగాణ అమర్నాథ్గా పిలిచే saleshwaram lingamaiah jatara వేడుకలు ముగిశాయి. saleshwaram జాతరకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. saleshwaram jatara సందర్భంగా భక్తులు ఇబ్బందుల నడుమనే లింగమయ్యను దర్శనం చేసుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట్ నియోజకవర్గం లింగాల మండలం రాంపూర్ పెంట సమీపంలో నల్లమల కొండల్లో ఆలయం ఉంది. ప్రతి ఏడాది చైత్ర పౌర్ణమి సందర్భంగా మూడు రోజుల పాటు నిర్వహించే saleshwaram lingamaiah jatara ముగింపు వేడుకలు ఆదివారంతో ముగిశాయి. ఈ నెల పదకొండు నుంచి పదమూడు వరకు జాతరను నిర్వహించారు. ఈ దట్టమైన అడవి పరిధిలో ఆలయం ఉండడంతో అటవీ శాఖ అనుమతులతో జాతరను నిర్వహించారు. మూడు రోజుల పాటు నిర్వహించిన జాతర వేడుకలు తిలకించేందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన వేలాది మంది భక్తులు లింగమయ్య స్వామిని దర్శనం చేసుకున్నారు. వివిధ మార్గాల ద్వారా రాంపూర్ పెంట వరకు చేరుకున్న భక్తులు అక్కడి నుంచి కాలినడకన ఆలయానికి చేరుకున్నారు. దట్టమైన అభయారణ్యంలో కొండలు, కోనలు, రాళ్ళు, రప్పలు దాటుకుంటూ కర్రల సాయంతో ఆలయానికి చేరుకునే సమయంలో వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య, దర్శనం తర్వాత తిరుగు ప్రయాణంలో వెళ్ళొస్తాం మళ్ళొస్తాం లింగమయ్య అంటూ శివనామస్మరణతో సాగే యాత్ర ప్రతి భక్తులు మదిలో చిరస్మరణీయంగా నిలిచిపోతుంది. మూడు రోజుల వ్యవధిలో లక్షలకు మంది పైగా భక్తులు ఆలయాన్ని దర్శించుకుని ఉంటారని అధికారులు కూడా అంచనా వేస్తున్నారు. saleshwaram చేరుకోవడానికి భక్తులు నానా ఇబ్బందులు పడ్డారు. ఆర్టీసీ సేవలు కేవలం పుల్లాయపల్లి పెంట వరకే ఉండడం, అక్కడి నుంచి ఆటోలు ఇతర మార్గాల ద్వారా రాంపూర్ పెంట అక్కడి నుంచి కాలినడకన saleshwaram క్షేత్రానికి చేరుకునేందుకు ఇబ్బందులు పడ్డారు. జాతర చివరి రోజైన ఆదివారం సైతం భక్తుల అవస్థలు వర్ణనాతీతం. అటవీ నిబంధనల పేరుతో యాత్రికుల వాహనాలను మన్ననూరు అటవీ శాఖ చెక్ పోస్ట్ వద్దనే టోల్ వసూళ్లు, అలాగే ప్లాస్టిక్ వస్తువుల పరిశీలన నెమ్మదిగా జరగడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. పౌర్ణమి సందర్భంగా సలేశ్వరానికి వచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలతో పాటు ఆలయానికి వెళ్లే రహదారి పొడవునా భక్తజనంతో కిటకిటలాడిపోయింది. saleshwaram ఆలయానికి రోడ్డు మార్గం ఏర్పాటు చేయాలని భక్తులు కోరుతున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అచ్చంపేట్ ఆర్డీఓ మాధవి, డిఎస్పి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఏర్పాట్లను పర్యవేక్షించారు. డిఎఫ్ఓ రోహిత్ గోపి అటవీ శాఖ సిబ్బందితో ప్రత్యేక పర్యవేక్షణ కూడా చేశారు. ఇక్కడ చెంచులే పూజారులుగా వ్యవహరించడం విశేషం. ఎత్తైన కొండలు, దట్టమైన అడవి మీదుగా లోతట్టు ప్రాంతంలో సహజ సిద్ధ జలపాతాన్ని దాటుకుంటూ పున్నమి వెన్నెల్లో చెంచుల కులదైవాన్ని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు.
రాళ్ళు రప్పలను సైతం లెక్క చేయకుండా దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర నడక మార్గాన వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. అందుకే అత్యంత సాహసోపేత యాత్రగా చెబుతారు దీన్ని. దర్శనానికి వెళ్ళే ముందు వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అని, తిరిగి వెళ్ళే సమయంలో వెళ్ళొస్తాం లింగమయ్య అంటూ దారు పొడవునా నామస్మరణ మారి మోగిపోతూ ఉంటుంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో భక్తజనం తరలి వస్తారు. ఈ యాత్ర చేసిన వారు ఇక్కడి అందాలను జీవితాంతం గుర్తుంచుకుంటారు. అలాగే saleshwaram వెళ్ళి వచ్చిన వారు వాళ్ళ ఒక ఎక్స్పీరియన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.